అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే మీరు వస్తే ఇది మాకు రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోతుంది మాకు దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవలసి వచ్చింది ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళు టేక్ ఎక్కాలి వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కియాటిక్ మీకు తెలుసు అందుకని దాన్ని దాని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తాను అందులో లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందర మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపోతాను నిద్రాహారాలు లేకుండా సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను వెళ్ళి సహాయపడాలి కానీ మళ్ళీ అది అదనపు బరువు అయితే మళ్ళీ ఆ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను దాని దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా నేను పర్యవేక్షిస్తున్నాను ఉంటాయి నాలుగు రోజులుగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కాలేదు ఎక్కడ వేడని చెప్పి విపక్షాలు ఆరోపణ చేస్తున్నారు బాధ్యతను పట్టించుకోలేదని చెప్పేసి ఇక్కడ ఆరోపిస్తున్నారు ఏం ఫిజికల్ గా మీకు కనిపించడం ఒక పద్ధతి వాళ్ళు ఏమనుకుంటారు నేను బోట్ వేసుకుని రెస్క్యూ చేయడం కుదరదు కదా వాళ్ళ బాధ్యత లేకుండా అది ఏమైనా మీకు కాబట్టి అంటే తప్ప ఎంటైర్ మీరు చూస్తే మా పిఆర్ మెషినరీ మన పిఆర్ పంచాయతీరాజ్ మెషినరీ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తూ ఉన్నాం మా సైడ్ నుంచి అది నేను అట్లా అనుకోవట్లేదు అంటే ఏమైపోతుంది ఇప్పుడు ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మీద పడ్డారనుకోండి పరిస్థితులు ఎలా ఉంటాయంటే ఇప్పుడు నేను పినిచడానికి దీనికి వెళ్ళి నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉండను అది మీరు అర్థం చేసుకోవాలి ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోదని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదు ఒకటే నన్ను ആ സൂചി ഒട്ട് നല്ല ആക്കി അന് വേറെ ആവുമ്പോൾ